Jai Sriram, Jai Sriram. నా ఆడియన్స్కి, శ్రేయోభిలాషులకి, సబ్స్క్రైబర్లకి, ఫ్రెండ్స్కి, ఫాలోవర్స్కి, నా గ్రూప్ మెంబర్స్కి అందరికీ రామానుగ్రహ ప్రాప్తిరస్తు. నేను ఇప్పుడు అయోధ్య నగరంలో మనం ఉన్నాం. సరయూ నదిలో అంతా భక్తాదులు స్నానం చేస్తూ ఉన్నారు అత్యద్భుతంగా. అయోధ్య నగరాన్ని నిర్మించింది ఇక్ష్వాకు. తదుపరి ఎంతోమంది మహానుభావులు ఈ పట్టణాన్ని ధర్మబద్ధంగా పరిపాలించారు. పరిపాలించడం అంటే ఏదో పరిపాలించడం కాదు, ధర్మబద్ధంగా. అంటే ఇప్పుడు మన మోడీ గారు ఎంత ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నారంటే, ఈ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఇటువంటి మహాత్ములు కూడా రాముని అనుసరించారు. రాముడు ఎలా పరిపాలించారు ధర్మబద్ధంగా, వీరు కూడా అంత ధర్మబద్ధంగా వీరు భారతదేశాన్ని మోడీ గారు, ఉత్తరప్రదేశ్ని యోగి ఆదిత్యనాథ్ గారు ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉన్నారు. అందుకే వారు రామానుగ్రహానికి పాత్రులయ్యారు. కాబట్టి వారు రాజ్యం పరిపాలించడం, రాజు కావడం అంటే మామూలు విషయం కాదు. దానికి శ్రీ మహావిష్ణు అనుగ్రహం అనేది ఉండాలి. మహావిష్ణు అనుగ్రహం లేనోడు ఎప్పుడు కూడా రాజు కాలేరు. ప్రధానమంత్రి కానీ ఇటువంటివి ముఖ్యమంత్రి ఈ పదవులు అనుసరించాలంటే తప్పనిసరిగా నీకు విష్ణు అనుగ్రహం ఉండాలి. అందువల్ల అటువంటి ఎంతోమంది మహాత్ములు ఈ నగరాన్ని పరిపాలించారు. రఘు మహారాజు పరిపాలించారు కాబట్టి ఈ సూర్యవంశానికి వంశకర్తగా రఘువు పరిపాలించిన కాలంలో దీన్ని రఘువంశమని, తదుపరి కాలంలో ఎంతోమంది మహాత్ములు మాంధాత లాంటి వాళ్ళు పరిపాలించారు అత్యద్భుతంగా. అందువల్ల మీరందరూ కూడా జీవితంలో ఒక్కసారైనా అయోధ్య నగరాన్ని సందర్శించి సరయూ నదిలో స్నానం చేసి శ్రీరామచంద్రమూర్తిని దర్శించి తరించండి. తరించడానికి ఒక్క మానవుడికి మాత్రమే అవకాశం ఉంది. 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ అద్భుతమైనది. అందువల్ల ఈ జన్మని మీరు తరింపజేసుకోండి. మీకు అందరికీ మరొక్క మారు మీకు శ్రీరామ అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం. సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. స్వస్తి.